ప్రియమైన తెలంగాణ ప్రజలకి, బీఆర్ఎస్ పార్టీ 20 సంవత్సరాల రజతోత్సవ వేళ లక్షలాదిగా తరలివచ్చి బహిరంగ సభను విజయవంతం చేసి విజయవంతాన్ని కృషి చేసినటువంటి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అశేష తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎర్రటి ఎండలు సైతం లెక్క చేయకుండా హరీష్ అన్న ఆదేశాల మేరకు సిద్దిపేటలోని అమరస్తూపం వద్ద అమరులకి, అదేవిధంగా ఉగ్రవాదం మూకల దాడుల్లో పహల్గాంలో నేలకొరిగినటువంటి మృతవీరులకి నివాళులర్పిస్తూ 3 రోజులుగా పాదయాత్ర చేసినటువంటి సిద్దిపేట విద్యార్థి యువతకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు కేసీఆర్ గారి సభ పట్ల, సభలో వారు చర్చించినటువంటి, తీర్మానం చేసినటువంటి విషయాల పట్ల యావత్ తెలంగాణ సమాజం మొత్తం ఆలోచనలో పడింది. నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగానైతే తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని, ఆశల్ని, ప్రజాస్వామిక విలువల్ని ఒక ఉద్విగ్నపూరితమైనటువంటి వాతావరణంలో ప్రజల్లోకి చేరవేశారో నేడు ఏం చెప్తారని అందరూ ఎదురు చూశారు. నిజంగానే ప్రజలందరూ ఎదురు చూసినట్టు కేవలం తెలంగాణ ప్రజల ఆకాంక్షలు మాత్రమే కాదు, తెలంగాణ ప్రజల యొక్క స్వయం పాలన గురించి, స్వయం సమృద్ధి గురించి మాత్రమే మాట్లాడే నాయకుడు కాదు కేసీఆర్. కేసీఆర్ ఒక జాతీయ నాయకుడని, విదేశీ ఉగ్రవాద దాడుల్ని, ఉగ్ర మూకల దాడుల్ని ఖండిస్తూ సభ ప్రారంభమైన తీరు యావత్ భారతదేశం అభినందిస్తుంది. విదేశీ ఉగ్రవాద మూకలు చేసినటువంటి దాడిలో చనిపోయిన వారికి మౌనం పాటించి ప్రారంభమైనటువంటి సభ ఆద్యంతం ఉద్విగ్నంగా కొనసాగింది. లక్షలాది మంది ప్రజల్ని మధ్య భారతంలో, ప్రధానంగా దండకారణ్యంలో ఆదివాసుల పేరు మీద, అంతర్గత పేరుతో ఆదివాసులను హత్యాకాండ చేస్తున్న తీరుని కూడా మిలిటరీ ఉంది కదా, బలగం ఉంది కదా అని చంపుకుంటూ పోతే ప్రజాస్వామ్యం అనిపించుకోదని ఆపరేషన్ కగారును వెంటనే ఆపేయాలని కేసీఆర్ ఇది ఆపేద్దామా, ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారని ప్రజల్ని అడగడం, ఆ ప్రజల నుంచి లక్షలాది మంది ప్రజలు హర్షధ్వానాల మధ్య ఆపరేషన్ కగారును ఆపివేసి చర్చలకు సిద్ధం ఉన్న మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలని కేసీఆర్ తీర్మానాన్ని ప్రజల నుంచి ప్రజల్లోకి పోవడం అనే మహనీయుల యొక్క బాటలో కేసీఆర్ గారు నడుస్తున్నారని మరోసారి వారు నుంచి ప్రజల్లోకి నాయకులు వస్తారనే దాన్ని మరోసారి కేసీఆర్ గారు రుజువు చేశారు. ఇంతేకాదు, తెలంగాణలో అధికారం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి, అలవిగాని హామీలు ఇచ్చి, 420 హామీలు ఇచ్చి, ఆ హామీలని మేము చెప్తే తెలంగాణ సమాజం నమ్మదని పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, ఢిల్లీ నాయకులను తీసుకొచ్చి దిగుమతి చేసుకుని 420 హామీలు ఇచ్చి ప్రజాపాలన పేరుతో కొనసాగుతున్నటువంటి ఈ దగాపాలన వ్యతిరేకంగా కేసీఆర్ గారు మాట్లాడుతున్నప్పుడు ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన వచ్చింది. ఆ స్పందన చూస్తుంటే ఈ అలవిగాని హామీల నుంచి మోసపూరిత వాగ్దానాలతో కొనసాగుతున్నటువంటి ఈ కాంగ్రెస్ సర్కారు ఇంకెక్కువ కాలం కొనసాగదని, రానున్నది తిరిగి ఈ తెలంగాణ ప్రజల ఆశల్ని ఆకాంక్షల్ని కేవలం కేసీఆర్ గారు మాత్రమే తీరుస్తారని ఆ ప్రజల్లో వచ్చినటువంటి హర్షధ్వానాల మధ్య ఆ స్పందన ద్వారా ఇవాళ మరోసారి తెలంగాణ ప్రజలు వ్యక్తం చేశారు, వాళ్ళ ఆకాంక్షలు వ్యక్తం చేశారు. కాబట్టి ఈ ప్రజా సభని ఈ వరంగల్ పోరుగల్లో జరిగినటువంటి ఈ సభ నా భూతో నా భవిష్యత్. లక్షలాది మంది ప్రత్యక్షంగా కోట్లాది మంది మీడియా ద్వారా ఈ సభను వీక్షించి వారి నుంచి వచ్చిన స్పందన చూస్తుంటే తెలంగాణకి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని, రానున్న భవిష్యత్తు బీఆర్ఎస్ శ్రేణులని మరోసారి రుజువైంది. ఈ సభను విజయవంతం చేసినటువంటి ప్రజలకి, అదేవిధంగా అన్ని రకాలుగా అండగా ఉంటూ కేసీఆర్ తీర్మానాన్ని విస్తృతంగా ప్రజలకు తీసుకెళ్తున్నటువంటి ప్రజాస్వామికవాదులకి, పాదయాత్ర చేస్తున్నటువంటి విద్యార్థి యువతకి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సమావేశంలో పాల్గొన్న వారు ఎడ్ల సోమిరెడ్డి గారు, జాపా శ్రీకాంత్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారు, లక్కరాజు ప్రభాకర్ వర్మ, రమేష్, నేను మీ పోచబోయిన శ్రీహరి యాదవ్.